CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
సమర్పయామి, అభయం సమర్పయామి, పాద్యం సమర్పయామి. మంగళీర్యం వధూరిమాగం సమేతస్య సౌభాగ్యమస్య తత్వాయాగాస్త్వం విపరేతనా. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తోऽస్తు.
అయ్యా, అరుంధతి నక్షత్రాన్ని చూదురుగా లేవండి.
చూడాల్సింది అరుంధతి నక్షత్రాన్ని కాదు, అనురాగాన్ని పంచిన అమ్మని, జీవితాన్నిచ్చిన నాన్నని. రాజ్యం రా.
ఆగండి మావయ్య. భర్తకు కట్నం ఇచ్చుకోలేని ఈ కోడలు మిమ్మల్ని ఇప్పుడు ఒక కట్నం అడగాలనుకుంటోంది. ఇస్తారా?
నా పంచ ప్రాణాలతో సహా ఏదడిగినా ఇస్తానమ్మా.
మీరు ఆశీర్వదించేటప్పుడు ఈ పెళ్లి బట్టలతోనే ఊరు విడిచి వెళ్ళిపోవాలని మమ్మల్ని ఆశీర్వదించండి.
కోడలు రావాలి కోడలు రావాలి అని కలవరించినందుకు పెళ్లి బట్టలతో నువ్వు మాకిచ్చే బహుమానం అమ్మా ఇది. ప్రాణాలను వదులుకుంటావా బిడ్డను వదులుకుంటావా అని ఏ తల్లిని అడిగినా ప్రాణాలనే వదులుకుంటానంటుంది. పెంచి పెద్ద చేసి ప్రయోజకుణ్ణి చేసిన బిడ్డని మా నుంచి దూరంగా తీసుకెళ్తాననడం ధర్మం కాదమ్మా.
నేను ధర్మరాజునైతే వాడు నాకు అర్జునుడమ్మా. ధర్మరాజు ఏనాడు తన చేతిలోని పాచికలను నమ్ముకోలేదు, అర్జునుడి చేతిలోని అస్త్రాలనే నమ్ముకున్నాడు. అమ్మా, పొద్దున్నే లేచి నేను దేవుడి పటం చూడనమ్మా, వీడి ముఖమే చూస్తాను. మా బిడ్డని మా నుంచి దూరం చేయొద్దమ్మా.
వదిన, పొరపాటు అడిగానని చెప్పు.
మా అన్నయ్య అంటే మాకు ప్రాణం. మా అన్నయ్య లేకుండా మేము బ్రతకలేం.
ఆయన ప్రాణాలకే ప్రమాదం రాకూడదని ఈ ఊరు విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
రాజ్యం, శరీరంలోని ప్రాణం చిల్లుకుండలో నీరు లాంటిది. ఏదో ఒక నాటికి నీళ్లు లేని కుండ మిగిలినట్లే ప్రాణం లేని కట్టె మిగులుతుంది. అటువంటి ప్రాణాలకు భయపడి నన్ను నా తల్లిదండ్రులు వదిలి రమ్మంటావా?
ఉత్తమ స్త్రీతో వివాహం తుఫాను జీవితంలో రేవు లాంటిది. నాలాంటి ఆడదానితో పెళ్లి రేవులో తుఫాను లాంటిది. ఇప్పుడు నా మూలంగా మీ ఇంట్లో తుఫాను రావడం నాకిష్టం లేదు.
నువ్వు కట్నం అడిగినప్పుడు నా పంచప్రాణాలు ఇస్తానన్నాను, కానీ వాడు నా ఆరో ప్రాణం తల్లి.
మీరు నాకు మాటిచ్చారు.
అలాగేనమ్మా, నువ్వు వాడి బాగునేగా కోరుతున్నావు. అలాగే వెళ్ళండి, మా నీడ పడనంత దూరం వెళ్ళండి, వెళ్ళిపోండి.
బాబు.
రాజు, ఆ కరక్కాయ కూడా అందులో వెయ్యి.
నాన్న. అలాగే నాన్న.
ఈ మిశ్రమాన్ని క్రమం తప్పకుండా 90 రోజులు వాడితే రక్తపోటుని స్వాధీనంలోకి తీసుకురావచ్చు.
అలాగా?
మరి ఆ నాగవేర్ని కూడా కలుపు.
అలాగే కలుపుతాను. నాన్న, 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 నాన్న,
రాయ్, లోనకొచ్చిన డాడీ
నాన్న, ఎవరు రాలేదు.
వీడెవరు?
మా నాన్న, మా నాన్న మీరే చెప్పారు, మా నాన్న మీరే చెప్పారు.
పారిపోయింటాడు, పద.
నాన్న, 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 మాట్లాడు నాన్న, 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 నాన్న.
బాబు, బాబు, నా వల్లే మీ నాన్న చనిపోయారు. నన్ను పోలీసులకు ఎందుకు పట్టివ్వలేదు?
సహాయం కోసం ఎవరు మన ఇంటి గడప తొక్కినా నాన్న, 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 మాట్లాడు నాన్న, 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 నాన్న.
బాబు, బాబు, నా వల్లే మీ నాన్న చనిపోయారు. నన్ను పోలీసులకు ఎందుకు పట్టివ్వలేదు?
సహాయం కోసం ఎవరు మన ఇంటి గడప తొక్కినా మన ప్రాణాలు ఇచ్చైనా సరే వాళ్ళ ప్రాణాలు కాపాడాలని మా నాన్న చెప్పారు.
బాబు,
నాన్న, నాన్న, ఏ జబ్బుకి ఏ మందేయాలో నేర్పించావు, కానీ చచ్చిపోయిన మనిషికి ఏ మందు వేసి బ్రతికించాలో ఎందుకు చెప్పలేదు నాన్న? ఎందుకు చెప్పలేదు నాన్న?
ఏడవకు. నా వల్లే నీ తండ్రి దూరం అయ్యాడు. ఈ క్షణం నుంచి నిన్ను నా బిడ్డలా చూసుకుంటాను.
ఏమండి
పార్వతి, భగవంతుడు వాడితో మనకింతవరకు అనుబంధం ఇచ్చాడు. జీవితంలోకి అదృష్టం వచ్చి వెళ్ళిపోయినట్టుగా వాడొచ్చి వెళ్ళిపోయాడు.
వస్తానండి.
అలాగే. రాజ్యం, ఈ చీర ఎలా ఉంది?
మీ మనసులాగే చాలా అందంగా ఉంది. బుజ్జి, ఏం తీస్తావో చూద్దాం. ఏమండి ఏమండి, ఈరోజు పాప అన్నప్రాసన, ఎక్కడో ఉన్నారు మీరు?
రాజ్యం, మా వాళ్ళందరినీ వదిలిచ్చి చాలా రోజులైంది. మనకు పాప పుట్టిందని లెటర్ రాశాను తప్ప వాళ్ళని చూడటానికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈరోజు పాపకు అన్నప్రాసన తెలిస్తే ఎంత బాధపడిపోతాడో దాదా.
రాజు,
దాదా, అమ్మా, దాదా
దర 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 దర.
దాదా, ఈరోజు పాపకు అన్నప్రాసన.
అరే శుభం. ఎదిగారా ఎదిగారా ఎదిగారా, 1000 ఏళ్ళు వర్ధిల్లమ్మా. కంగారు పడకమ్మా కోడలా, నీ మొగుడిని ఎత్తుకుపోవడానికి రాలేదు. నీ ముఖంలో మామయ్యని చూసిన ఆత్మీయత కనిపించడం లేదమ్మా. పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగను చూసిన భయం కనిపిస్తోంది. పార్వతి, దేవుడు ఉన్నాడే, ఈ శుభకార్యం జరిగే సమయానికి మనల్ని ఇక్కడికి రప్పించాడు చూసావా?
బాబు, 18వ తేదీన శివాని పెళ్లి, నువ్వు కోడలు తప్పకుండా రావాలి.
పెద్ద కొడుకు పెద్ద కోడలు లేకుండా చెల్లెలు పెళ్ళేలా జరుగుతుందమ్మా. 2 రోజులు ముందే వస్తాం.
ఏయ్, 24 గంటల్లోపుగా ఈ స్థలం ఖాళీ చేయాలి. లేకపోతే మీకు అండగా ఉన్న శంకర్ దాదా వెన్ను విరిచేస్తానని చెప్పు. రోజు ఇలా కుక్కలు కాల్చినట్టు కాల్చేస్తానని చెప్పు. వెళ్ళు పోనీ.
దాదా, నువ్వు ఉండమన్నావని అక్కడ పేదవాళ్ళందరూ గుడిచెలేసుకుని బతుకుతున్నారు తాత. నువ్వు లేని టైం చూసి ఆ గంగారావు వేలు పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపాడు తాత. అంతేకాదు, వెంటనే ఖాళీ చేయకపోతే రోజుకు 25 మంది చొప్పున చంపుతా అన్నాడు తాత.
గణేష్ నిమజ్జనం ఎప్పుడు?
ఏరా, స్టేషన్కి రమ్మని కబురు చేస్తే నన్నే రమ్మన్నావట?
నువ్వేమన్నా మగాడివా?
నీ బాబుకు కూడా నా మగతనం చూపిస్తాను రా.
ఏరా, స్టేషన్కి రమ్మని కబురు చేస్తే నన్నే రమ్మన్నావట?
నువ్వేమన్నా మగాడివా?
నీ బాబుకు కూడా నా మగతనం చూపిస్తాను రా.
నా దగ్గర యాంటిసిపేటరీ బెయిల్ ఉంది.
దాని బాబున్నా నీ బాబున్నా నన్ను ఆపలేరు.
సార్, యాంటిసిపేటరీ బెయిల్ ఉంది.
పాత కేసు మీద కాదు, ఒక ఎస్ఐని గాయపరిచిన కొత్త కేసు మీద. అరెస్ట్.